పొద్దంతా పని అయిపోతుంది, కాసేపు రిలాక్స్గా ఈవినింగ్ టైంలోనైనా అలా పడుకోవాలి అని అనిపిస్తుంది. కానీ కిచెన్లోకి వచ్చి చూస్తే కర్రీ కొంచెమే ఉంటుంది. మళ్ళీ ఈ కర్రీ సరిపోతుందా లేదా, ఇంకేం కర్రీ వండాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాను. ఒక్కోసారి అయితే ఇలా టమాటా చారు చేస్తాను. చారు లాంటిది ఉంటే మా పిల్లలు ఇబ్బంది పెట్టకుండా హ్యాపీగా అన్నం తినేస్తారు.
సరే.
సరేలే ఏదో కూర వండాలి కదా, ఇంకాస్త ఓపిక తెచ్చుకొని ఈ చారు చేసేద్దాం అని చెప్పి టమాటా చారు అయితే చేసేస్తున్నాను. ఇది చేయడం నేను రెండోసారి. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే చారు అంటే ఇలా ఉండాలి అని అనిపిస్తుంది.
చే చారు ఒకటే సరిపోదు కదా, ఎగ్స్ కూడా బాయిల్ చేసి పక్కన పెట్టేశాను.
ఒక్కోసారి అనిపిస్తుంది ఎంత పని చేసినా సరే ఏంటి పని అస్సలు అవ్వట్లేదు అని చెప్పి.
కానీ
కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. కొందరు హస్బెండ్స్ అయితే చాలా అర్థం చేసుకుంటారు. ఒక పూటకి కర్రీ నువ్వే చేసి ఒక పూట పిల్లలకి అన్నం తినిపించు, నేను రిలాక్స్ అవుతాను అని చెప్పి చెప్పుకోవడానికి ఉంటుంది. మా ఆయన అయితే వంట రూమ్ లోకి కనీసం తొంగి కూడా చూడడు, కానీ పిల్లలకి అన్నం తినిపించమంటే మాత్రం తినిపిస్తాడు. మీ ఇంట్లో మీ హస్బెండ్స్ ఎలాగా డెఫినెట్లీ కామెంట్ చేయండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈ రోజు జర్నీ ఫుల్ వ్లాగ్ అప్లోడ్ చేశాను. ఈ వీడియో కింద ట్యాగ్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.